ద్వారా డబ్బు సంపాదించడం ఎలాగో చాలా సులభమైన తెలుగు భాషలో ఒక్కో దశను వివరంగా స్టెప్ బై స్టెప్ కింద వివరించాము. సోషల్ మీడియా నుండి డబ్బు సంపాదించే పద్ధతి. మీరు సోషల్ మీడియాలో డబ్బు సంపాదించాలంటే కొంచెం ఓపిక, మంచి కంటెంట్ మరియు సరైన ప్రణాళిక అవసరం. దశ ఒకటి. మీ వేదిక, ప్లాట్ఫామ్ మరియు అంశం, నీష్ ఎంచుకోండి. మీరు ఏ సోషల్ మీడియాలో చురుకుగా ఉండాలనుకుంటున్నారు మరియు మీరు దేని గురించి మాట్లాడాలనుకుంటున్నారో నిర్ణయించుకోండి. ఒకటి పాయింట్ ఒకటి. ప్లాట్ఫామ్ను ఎంచుకోండి. వీడియోలు. మీరు పొడవాటి లేదా చిన్న వీడియోలు చేయాలనుకుంటే YouTube YouTube Instagram reels Instagram reels లేదా ఫేస్బుక్ ఫేస్బుక్ మంచివి. ఫోటోలు, టెక్స్ట్. మీరు ఫోటోలు, డిజైన్లు లేదా చిన్న చిన్న విషయాలు చెప్పాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ లేదా ఫేస్బుక్ ఎంచుకోండి. ఒకటి పాయింట్ రెండు. అంశాన్ని, నీష్ నిర్ణయించుకోండి. మీకు బాగా ఇష్టమైన, బాగా తెలిసిన ఒక అంశాన్ని ఎంచుకోండి. ఉదాహరణకు వంటలు, కుకింగ్, డబ్బు పొదుపు చిట్కాలు, ఫైనాన్స్ టిప్స్, మొబైల్ రివ్యూలు, టెక్ రివ్యూస్, ప్రయాణాలు, ట్రావెల్ లేదా బట్టలు, ఫ్యాషన్. ఒకే అంశంపై దృష్టి పెట్టడం వలన మిమ్మల్ని చూడటానికి ఒకే రకమైన ఆసక్తి ఉన్న ప్రేక్షకులు వస్తారు. దశ రెండు. మంచి కంటెంట్ తయారు చేయండి. మీరు డబ్బు సంపాదించడానికి ముందుగా మీ కంటెంట్ను చూసేవారు ఎక్కువగా ఉండాలి. రెండు పాయింట్ ఒకటి. క్రమం తప్పకుండా పోస్ట్ చేయండి. వారంలో ఎన్నిసార్లు పోస్ట్ చేస్తారో ఒక టైంటేబుల్ పెట్టుకుని దాన్ని తప్పకుండా పాటించండి. ఉదాహరణకు ప్రతి సోమ, బుధ, శుక్రవారాల్లో రాత్రి ఏడు గంటలకు. రెండు పాయింట్ రెండు. ప్రేక్షకులకు విలువనివ్వండి. మీ కంటెంట్ చూసిన వారికి ఏదో ఒక ఉపయోగం ఉండాలి. అది నవ్వించడం, వినోదం, కొత్త విషయం నేర్పించడం, విజ్ఞానం లేదా ఒక సమస్యను పరిష్కరించడం, సలహా కావచ్చు. రెండు పాయింట్ మూడు. తెలుగులో స్పష్టంగా చెప్పండి. మీరు తెలుగు ప్రేక్షకులను టార్గెట్ చేస్తుంటే కంటెంట్, టైటిల్స్ మరియు వివరణలు, డిస్క్రిప్షన్ అన్నీ తెలుగులో స్పష్టంగా రాయండి. దశ మూడు. ఫాలోవర్లను పెంచుకోండి. మీకు ఫాలోవర్లు పెరిగే కొద్దీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. మూడు పాయింట్ ఒకటి. ట్రెండింగ్ విషయాలను వాడండి. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న పాటలు, శబ్దాలు లేదా టాపిక్లను మీ కంటెంట్లో ఉపయోగించండి. మూడు పాయింట్ రెండు. హ్యాష్ట్యాగ్లు, హ్యాష్ వాడండి. మీ కంటెంట్కు సంబంధించిన తెలుగు హ్యాష్ట్యాగ్లను, అలాగే ఎక్కువ మంది వెతికే హ్యాష్ట్యాగ్లను ఉపయోగించండి. మూడు పాయింట్ మూడు. ఎంగేజ్మెంట్ను పెంచండి.
మీ పోస్ట్ కింద కామెంట్స్ అడగండి. మీకు ఈ వీడియో నచ్చిందా, తరువాత ఏ వీడియో కావాలి మరియు వచ్చిన కామెంట్లకు తప్పకుండా రిప్లై ఇవ్వండి. దశ నాలుగు. డబ్బు సంపాదించే మార్గాలను ఎంచుకోండి. మొనటైజేషన్. మీకు కొద్దిగా ఫాలోవర్లు, సాధారణంగా వెయ్యి నుండి పదివేలు ప్లస్ వచ్చాక ఈ మార్గాలలో డబ్బు సంపాదించవచ్చు. ఒకటి. ప్రకటనల ఆదాయం, Ad revenue. YouTube YouTube Partner Program Y P P ద్వారా మీ వీడియోలలో యాడ్స్ వేయడానికి అనుమతిస్తే ఆ యాడ్స్ ద్వారా వచ్చిన డబ్బులో కొంత మీకు వస్తుంది. దీనికి వెయ్యి సబ్స్క్రైబర్లు మరియు నాలుగు వేలు గంటల వాచ్ టైం లాంటి నియమాలు ఉన్నాయి. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ రీల్స్ మరియు పేజీలలో కూడా ఫేస్బుక్ కొంత ఆదాయాన్ని ప్రకటనల ద్వారా ఇస్తుంది. రెండు. స్పాన్సర్షిప్ స్పాన్సర్షిప్. మీ కంటెంట్ చూసేవారు ఎక్కువ మంది ఉంటే కంపెనీలు తమ ఉత్పత్తి, ప్రోడక్ట్ లేదా సేవను, సర్వీస్ ప్రచారం చేయమని మీకు డబ్బు ఇస్తాయి. ఉదాహరణ, మీరు ఒక మొబైల్ ఫోన్ కంపెనీ లేదా ఒక కుకింగ్ ఆయిల్ కంపెనీ ఉత్పత్తి గురించి వీడియోలో మాట్లాడవచ్చు. మూడు. Affiliate marketing. Affiliate marketing. ఇది ఒక కంపెనీ ప్రొడక్ట్ను మీరు మీ సోషల్ మీడియాలో ప్రచారం చేయడం. మీ ప్రమోషన్ చూసి ఎవరైనా ఆ లింక్ ద్వారా కొనుగోలు చేస్తే మీకు కొంత కమీషన్ వస్తుంది. ఉదాహరణ, అమెజాన్ అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్ ఫ్లిప్కార్ట్ వంటి సైట్ల ఉత్పత్తులకు ఇది చాలా బాగా పనిచేస్తుంది. నాలుగు. మీ సొంత ఉత్పత్తులు లేదా సేవలు అమ్మడం. మీరు మీ నైస్ నీచుకు సంబంధించిన సొంత ఉత్పత్తులను, ఉదాహరణకు ఈ బుక్స్, ఆన్లైన్ కోర్సులు, డిజైన్ చేసిన టీ షర్ట్స్ నేరుగా మీ ఫాలోవర్లకు అమ్మవచ్చు. దశ ఐదు. పరిశీలించండి మరియు మెరుగుపరుచుకోండి. అనలిటిక్స్ చూడండి. యూట్యూబ్ స్టూడియో యూట్యూబ్ స్టూడియో లేదా ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇన్సైట్స్ ఇన్సైట్స్లోకి వెళ్ళి ఏ వీడియోలు బాగా పనిచేస్తున్నాయి, ఏవి పనిచేయడం లేదో తెలుసుకోండి. మార్పులు చేయండి. బాగా పనిచేసిన కంటెంట్ లాంటిదే మళ్లీ తయారు చేయండి. ప్రేక్షకులు ఎక్కువగా చూడని కంటెంట్ను మార్చండి.